Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా యాడికి మండలం తాడపత్రి యాడికి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇది. కంబైన్డ్ జతగా వచ్చాయండి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత అండి. ఈ గిత్త ఈ గిత్త పేరు రామ. కంబైన్డ్ ద్వారసల గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్త కంబైన్డ్ జతగా వచ్చాయి. ఈ గిత్త పేరు శివ.
డ్రైవర్
ద్వారసల
చూపియారని కొద్దిగా రంగయ్యకి.
ద్వారసల గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా వారి గిత్త అండి.
మంచి మంచి పోతాడని.
కంబైన్డ్ జతగా వచ్చాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా. శివరామ గిత్తలు.